విషమా, ఈరోజు మేడం స్కూల్ ఏమేమి చెప్పింది?
ఉంది.
గట్టిగా.
అన్నీ చెప్పింది.
అన్నీ అంటే ఏంటివేంటివి?
చూపిస్తా. ఇగో ఇవి.
మంచిగా ఉన్నాయా? మిస్టేక్స్ ఏమైనా రాసుకొచ్చినావా?
ఆహా.
మిస్టేక్స్ ఏమైనా రాసుకొచ్చినావా?
ఆహా.
రాలే? టిఫిన్ మొత్తం తిన్నావా?
ఆ.
నీకు ఒక సర్ప్రైజ్ చేయనా నేను? చూసావా సర్ప్రైజ్ ఏందో?
ఆ.
ఖచ్చితంగా. నువ్వేమనుకుంటున్నా? ఏమనుకుంటున్నా? నీకు ఒక మంచి సర్ప్రైజ్ ఇస్తా, ఓకేనా? గట్టిగా చెప్పు, ఓకేనా?
సరే.
ఉండు, సర్ప్రైజ్ తీసుకొని వస్తా.
సరే. ఏంది?
సర్ప్రైజ్.
ఏంది?
ఆ?
ఏంది?
సర్ప్రైజ్ అనే కదా.
ఏం సర్ప్రైజ్?
ఇదే సర్ప్రైజ్. నీకోసం పెద్ద గిఫ్ట్ ఆర్డర్ చేసిన.
ఏం గిఫ్ట్ ఇది?
నీకు చేస్తావా? చెయ్యి ఒకసారి. వెనక్కి కూర్చో, మంచిగా కనపడతా. ఇటువైపు నువ్వు ఓపెన్ చేయి. ఫాస్ట్ ఫాస్ట్గా ఓపెన్ చేయాలి. నేను ఓపెన్ చేస్తా. ఫస్ట్ నువ్వు ఓల్ దోశ.
నీ దోశ.
పక్కా.
పక్కా అంటే పక్కా. ఏంది? ఏంది?
చూపినా?
ఆ. మామ, ఇదేంటిది బ్లూ కలర్ది?
ఒక్క నిమిషం ఆగు నాన్న.
ఏంది ఇది? టేబుల్ వచ్చిందానే? దేనికోసం అది? దేనికి?
జరుగు, ఒకసారి చెప్తా.
ఇవన్నీ దిగి.
ఇట్లా ఇటు పెట్టుకో.
మంచిగా పెట్టుకోవాలి.
ఇప్పు.
దీనికి ఉంటదిరా?
ఇడనా? ఇడ ల్యాప్టాప్ పెట్టుకుంటాను.
ల్యాప్టాప్ ఏ?
ఆ?
ల్యాప్టాప్ ఏ?
ల్యాప్టాప్ కొనియాలా నీకు ఇంకా? ఆ, కొనిస్తా. ఇక్కడనేమో ఫోన్ పెట్టుకుంటాను, ఫోన్ పెట్టుకొని చూసుకుంటా రాయొచ్చు.
ఇదా?
ఈడ మనం వాటర్ గ్లాస్ పెట్టుకోవడానికి, ఈడ వాటర్ గ్లాస్ పెట్టుకోవడానికి, ఈడనేమో నీ కలర్స్, పెన్సిల్స్, పెన్ను, స్కేలు ఇవన్నీ పెట్టుకోవడానికి. అయితే ఈడ పెట్టుకొని ఏం చేయాలి పైన?
పైన పెట్టి ఏం చేయాలి? దీన్ని టేబుల్ మేట్ అంటారు. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, నేనైతే మా విషు కోసం ఇట్లా అయితే ఒకటి చిన్నగా టేబుల్ మేట్ అయితే ఇట్లా ఆర్డర్ చేసిన. అయితే విషు ఎప్పుడు రాసుకున్నా కూడా ఇట్లా వంగి రాసుకుంటుంది కదా, తనకు నడుము నొప్పి వస్తుంది, ఇట్లుంటే కొంచెం బెటర్ ఏమో అని చెప్పి ఆర్డర్ చేసిన. ఇదైతే ప్లాస్టిక్ది, మీషో నుంచి తీసుకున్నా. దీని ప్రైస్ వచ్చేసి 350 పడ్డది నాకు. బయటనేమో మొన్న అడిగితే 1500 అని చెప్పిండు. ఇక మళ్ళీ 1500 అంటే ఇలాంటివి తీసుకుంటే ఎన్ని రోజులు ఉంటుందో తెలియదు కదా, అందుకే ఇలా 350 పెట్టి అయితే ఇలా ప్లాస్టిక్ది తీసుకున్నా. ఇదేమో మనం ఫోన్ పెట్టుకోవచ్చు, ఇది వచ్చేసి ల్యాప్టాప్ పెట్టుకోవడానికి, ఇక్కడ పిల్లలు గ్లాస్ అట్లా పెట్టుకుంటారు కదా దానికి. ఇది వచ్చేసి ఏమో ఇక బాక్స్ అనమాట, చిన్నగా పెన్నులు పెన్సిల్ అట్లా పెట్టుకుంటాను. మరి మా విషుకు నచ్చిందా లేదా? విషు నచ్చిందా?
నచ్చింది.
నీ ఫేవరెట్ కలర్ ఏంటిది?
పింక్. పింక్.
మరి నేనేం చేసిన?
పింక్.
ఈరోజు ఏమైనా హోంవర్క్ ఉందా? హోంవర్క్ ఉంటే ఏం చేయాలి? దీని మీద పెట్టుకొని మంచిగా రాసుకోవాలి. నువ్వు ఓల్ ఫ్రెండ్? ఎవరి ఫ్రెండ్?
మా ఫ్రెండ్.
మంచిగా ఎవరి ఫ్రెండ్?
మామీ ఫ్రెండ్.
మమ్మీ ఫ్రెండా? ఈ టేబుల్ మెట్ పడుకోవడానికి కాదు, హోంవర్క్ రాసుకోవడానికి. మళ్ళీ తమ్మునికి చెప్పకు ఈ టేబుల్ మెట్ నాది అనకు. నాది అన్నాడు అనుకో వాడు నిన్ను కొడతాడు మళ్ళీ, తెలుసు కదా వాని ముచ్చట. మంచిగా ఉంది టేబుల్ మెట్ అయితే, చూడడానికి అయితే నాకు చాలా నచ్చింది. ఇంకోటి విషు ఫేవరెట్ కలర్ కదా, పింక్ కలర్, నాకు కూడా చాలా మంచిగా అనిపిస్తుంది.
నా పర్పల్ కూడా.
పర్పుల్ కూడానా? నెక్స్ట్ టైం ఏమైనా చేసుకున్నప్పుడు పర్పుల్ చేసుకుందాం.
ఆమె
రేపటి నుంచి నువ్వు ఈ టేబుల్ మెట్ మీద పెట్టుకొని మంచిగా రాసుకోవాలి. ఇట్లా గోడకి ఒక పిల్లో వేసుకొని కూర్చొని ఇట్లా రాసుకోవాలి. ఎంతసేపు చదివిస్తే అంతసేపు చదువుకోవాలి, ఎంతసేపు రాపిస్తే అంతసేపు రాసుకోవాలి. పక్కన
ఆమె
ఇదా ఏమో కట్ చేయి ఒకసారి ఇది కూడా.
చేయాలి.
ఎట్లు ఓపెన్ చేయి.
అదే.
ఏంటి నాన్న?
వాచ్. వాచ్.
నా కోసం వాచ్ తీసుకున్నా నేను.
నాది. నాది.
నీదా? పట్టుకో. నీకెందుకమ్మా వాచ్?
కలర్స్ వచ్చినాయి.
కలర్స్ వచ్చినాయనా? ఇగో కదా ఫ్రెండ్స్, నేను విష్ కోసం అయితే ఇలా కలర్ వాచ్ అయితే ఆర్డర్ చేసిన, అది కూడా మీషో నుంచే. నేనైతే ఇంటర్లో చదివేటప్పుడు ఇట్లా కలర్ కలర్ వాచెస్ అయితే నేను ఇట్లనే సేమ్ ఇవే యూజ్ చేసిన. కాకపోతే అప్పుడు మస్తు రేట్లు ఉండే, ఇప్పుడైతే ఇది 100 రూపీస్కి వచ్చింది మీషోలో. అయితే నేను మొన్న విషుకు చెప్పిన అనమాట, నా దగ్గర ఒకటి స్మార్ట్ వాచ్ ఉంది, అది పెట్టుకుంటే అప్పుడప్పుడు మమ్మీ నువ్వు ఎప్పుడు వాచ్ పెట్టుకుంటావు ఎందుకు మమ్మీ, బయటికి పోయినా ఎక్కడ పోయినా నీకు ఇష్టం అంటే నాకు చాలా ఇష్టం నాన్న వాచ్ పెట్టుకోవడం.
అమ్మా.
ఇంకా నీకు తెలుసా, నేను ఇంటర్ చదివేటప్పుడు మంచిగా రోజు ఏ డ్రెస్ వేసుకుంటే ఆ కలర్ వాచ్ పెట్టుకునేదాన్ని. ఒకటే వాచ్ వస్తుంది, బెల్ట్ అయితే చేంజ్ చేసుకుంటూ ఉండాలి విషయం. అప్పుడు మస్తు ఉండే తెలుసా, నాకు ఆడ pink colour, blue colour, yellow, purple అట్లా ఉండే. అంటే అప్పుడు విష్ అన్నది కదా, మమ్మీ నా కాడ కూడా ఉంటే బాగుంటుంది కదా అన్నది. ఇక సర్లే అని చెప్పేసి నేను అనుకున్నా. అయితే ఆమె చాలా సార్లు అన్నది కానీ ఎప్పుడు పట్టించుకోలే. ఇక నేను అప్పుడప్పుడు బయటికి పోతప్పుడు స్మార్ట్ వాచ్ పెట్టుకుంటా కదా, ఆ విషయం ఏం చేస్తా అంటే నా వాచ్ చూసుకొని మమ్మీ ఒకసారి ఇవ్వ పెట్టుకొని సో ఒకసారి ఇవ్వ అని చెప్పి చేతికి పెట్టుకొని మళ్ళీ నాకు ఇస్తుంది అనమాట. ఇక నేను అనుకున్నా కదా, ఎట్లాగో మీషోలో సెర్చ్ చేసిన ఇట్లా ఒకటే బెల్ట్గా మార్చేటట్టు వాచెస్ ఉంటాయని చెప్పేసి నాకు మీషోలో కనిపించినాయి. కనిపించినాక దీని రేట్ అయితే ఒక 100 రూపీస్ ఉంది. అయితే నాకు అనిపించింది కదా, నేను ఒక 200-300 పైన ఉంటే తీసుకొని అనుకున్నా. 100 రూపీసే కదా, 100 రూపీస్ వల్ల విషు హ్యాపీగా ఫీల్ అవుతుంది అంటే నేను తీసుకుంటాను, ఇంకా ఆలోచించాల్సిన అవసరం లేదని చెప్పేసి ఆన్లైన్ ఆర్డర్ పెట్టిన. ఇక మస్తు బెల్టులు అయితే వచ్చినాయి. ఏమేం కలర్స్ వచ్చినాయి విషు గట్టిగా చెప్పు.
Orange, white,
Orange, white,
green, blue, pink,
green, blue, pink,
red, black, dark green,
red, black, dark green,
purple, yellow, brown.
purple, yellow, Brown, red miss అయింది, రెడ్ కూడా ఉంది.
అని చెప్పిన.
అబ్బా అసలు ఈ వాచెస్ అయితే నాకు ఇది చూడగానే అనిపిస్తుంది కదా, నేను ఇంటర్లో అసలు ఏ డ్రెస్ వేసుకుంటే అదే వాచ్ పెట్టుకునేదాన్ని, సేమ్ అట్లనే అదే గుర్తొస్తుంది నాకైతే. అప్పుడు ఎంత మంచిగా ఉండనో. ఇక ఇప్పుడు కూడా మా విష్ అప్పుడప్పుడు పెట్టుకోదు కదా, నేనే నా టాప్ మీదకి కూడా మ్యాచింగ్. విషు నువ్వు ఈ వాచ్ పెట్టుకున్నప్పుడు ఒకసారి పెట్టుకుంటుంది, నాకు ఇస్తావా? నీకు నచ్చినాయా? ఒకసారి పెట్టుకొని చూస్తావా?
ఏ కలర్ చెప్తాను?
ఏ కలర్ కావాలి, ఏ బెల్ట్ కావాలి
సరే చెప్తా, నాకు ఇటు ఇయ్యి.
చెప్పు ఫాస్ట్గా, ఏది కావాలి? పర్పుల్. పర్పుల్ బెల్ట్ ఉన్నప్పుడు మనం ఏం చేయాలి, ఒక బెల్ట్ ఏమో ఇటు నుంచి పెట్టుకోవాలి. హ్యాండ్ చూపి. వావ్, విషు వాచ్ పెట్టుకుంది, చూపి వాళ్ళకి. ఎంత బాగుందో కదా వాచ్. నీకు నచ్చిందా? ఎంత నచ్చింది చెప్పు నాన్న, ఎంత నచ్చింది?
అంత మస్తు మస్తు నాకేనా?
ఇవన్నీ నీకే. నేను నా బిడ్డ హ్యాపీనెస్ కోసం అయితే వాచ్ తీసుకున్నా. ఈ టేబుల్ మేట్ అయితే తను అడగకుండానే నేను తీసుకున్నా. రోజు హోంవర్క్ రాసేటప్పుడు కొంచెం ఇట్లా కింది కొంగి రాస్తుంది, ఆ తర్వాత ఇట్లా మమ్మీ బ్యాక్ పెయిన్ వస్తుంది, మమ్మీ బ్యాక్ పెయిన్ వస్తుంది అని ఊరికే చెప్తుంది. ఇక నాకు కూడా అనిపించింది కదా, ఊరికే అట్లా రాయించడం ఎందుకు, టేబుల్ మెట్ తీసుకుంటే సరిపోతుంది అని చెప్పి నేను ఈ టేబుల్ మెట్ అయితే తీసుకున్నా.
అబ్బా ఆన్ చేసింది.
మమ్మ, ఎప్పుడైనా బర్త్డే పార్టీకి పోతే నువ్వు కూడా పెట్టు.
మీకు కనిపిస్తుందా వాచ్ నాది ఎట్లుందో?
మమ్మ, నువ్వు కూడా ఎప్పుడైనా బర్త్డే పార్టీకి వస్తే నువ్వు కూడా పెట్టు.
నేను కూడా బర్త్డే పార్టీకి వస్తే నేను కూడా పెట్టుకోనా?
నాదే.
ఓకే డన్. నా వాచ్ చూపిస్తున్న వాళ్ళకి. వావ్, ఎంత బాగుందో కదా, చిన్నగా క్యూట్గా అనిపిస్తుంది నాకైతే ఈ వాచ్. నా బిడ్డకైతే ఇంకా బాగుంది.
నా తమ్ముడు వస్తుందే ఫ్రెండ్స్, నా తమ్ముడు వస్తుంది. రా. నువ్వు కూడా పెట్టుకో నువ్వు, సరేనా? అది ఏంది ఇది? వాచ్. ఇగో ఇవన్నీ కలర్లు ఉన్నాయా? ఇవి ఇట్లా పెట్టుకోవాలి, ఆడుకోవాలి. కాదా? ఆడుకోవద్దు, ఆడుకోవద్దురా తమ్ముడు, ఆడుకోవద్దు. చేయికి పెట్టుకోవాలి. చూపినా చూపినా నీకు పెట్టినా? అసలు ఇటు మన ఇటు ఇటు మనకు పైన పెట్టుకోండి. ఇటు పైన ఏ కలర్ పెట్టుకుంటావు? ఎల్లో పెట్టుకుంటావా? వద్దా? సరే.
విషమ్మ, ఏం చేస్తున్నావు నువ్వు?
రాసుకోండి.
ఆహా, టేబుల్ మేట్ రాగానే ఇప్పుడు హోంవర్క్ కంప్లీట్ చేయాలా? వాటరా? వాటర్ ఎందుకు నాన్న?
కావాలి, తాగుతా.
బాటిల్ తీసుకో.
ఏడుంది?
బాటిల్ కూడా పెట్టుకోవచ్చు నాన్న. వాటర్ బాటిల్ కూడా పెట్టుకోవచ్చు. అట్లా పెట్టుకోవచ్చు. నీకు ఎప్పుడైనా వాటర్ తాగాలనిపిస్తే గ్లాస్లో తెచ్చుకోవద్దు. ఎందుకంటే గ్లాస్లో తెచ్చుకున్నావు అనుకో, నువ్వు రాసుకునేటప్పుడు చేయి తగిలింది అనుకో, ఆ గ్లాస్ వాటర్ మొత్తం కింద పడతాయి.
కింద పడతాం.
అందుకే ఎప్పుడైనా ఒకవేళ నువ్వు రాసుకునేటప్పుడు నీకు వాటర్ కావాలనిపిస్తే ఇట్లా బాటిల్ పక్కన పెట్టేసుకో, సరేనా? నేను అప్పుడప్పుడు రసన చేసిస్తాగా నీకు, రసన చేసిస్తాగా. రసన కూడా కొంచెం తాగి ఇట్లా పక్కన పెట్టుకొని మంచిగా తాగొచ్చు.
నా చిన్న పుల్లుగుందా?
రసన పుల్ల ఉంటుందా? నువ్వు అట్లనే గాలికి తిరుగుతావని నీకు తీసుకురాలే కన్నయ్య.
ఎందుకు వస్తారు?
కన్నయ్య, నువ్వు గాలికి తిరుగుతావని నీకు టేబుల్ మేట్ తీసుకురాలే. నువ్వు కూడా స్కూల్కి పోతున్నావు కదా, మంచిగా రాసుకుంటే నీకు అక్కలాగా టేబుల్ మేట్ తీసుకొస్తా. రాస్తావా? ఏమైతుంది? డ్రెస్ ఇప్పుతున్నావు. వర్షం కాడొద్దని చెప్పినా? రాయి బేటా.